తమ్మా, హలో తమ్మా, మరేమయ్యారా నువ్వైన పని గదే పిల్లగానికి జాబ్ ఉండాలి అని నువ్వు అడగకు. జాబుతో మనకు పని లేదు, మనకు ఉంది కదా భూంజాగా, వాళ్ళే కట్టం చేసుకొని బతుకుతారు. నువ్వు ఎట్టి పరిస్థితులా దాన్ని ఓకే చెయ్యి, లేకుంటే అమ్మాయి ఆగేటట్టు లేదు, మన పరువు పోతుంది. నేను చెప్పింది తిను నువ్వు. ఇప్పుడు అన్ని మంచి రోజులే చెప్పన, మనం ఈ నెల లోపల పెళ్ళి పెట్టుకున్న వాళ్ళం కావాలి, సరేనా? వినపడతలేదా ఏంద్రా? సిగ్నల్ ఉన్న కాడికి రా. మరి గదే మనకు ఏంద్రా ఐదు ఎకరాల భూమి ఉన్నది, ఆ జాబులో సంపాదించేది ఏముందిరా? మన జాబుతోనే పనే లేదు మనకు, మన భూమి చేసుకొని బతకచ్చాలు. పిల్లగాడు నల్లగా ఉన్నాడని చూడకు, గుణం తెలుపు ఉండాలిరా. మనిషి నల్లగా ఉంటే ఏమవుతుందిరా?
అరే బుల్లి, నాకు పెళ్లి సంబంధాలు చూస్తారా, నాకు పెళ్లి చేస్తారాట.
సరే లేచిపోదామా?
నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా, లేచిపోవడం నాతోని కాదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
సరే ఎట్లయితే అట్లా అయింది, నేను వచ్చేస్తా, ఇంట్లో ఉండా.
సరే రా.
సరేరా నేను ఉంటాన్నారా,
అత్తమ్మ ఎటు
ఇంట్లోకి రా.
అలా ఉరికింది ఇప్పుడే.
ఎప్పుడురా? పారా, మళ్ళీ వాళ్ళ ఇంటికి పోద్ది పారా. దీనికి ఎంతకని కావాలి అత్తం, దీన్ని ఏం చేస్తే మంచిగా ఉండరా మరి.
అయితే తిట్టిందారా మీ అత్తమ్మ?
తింది కావచ్చు.
కొట్టిందా?
కొట్టింది.
కొట్టినప్పుడు ఇంకెందుకు ఉండనీటే.
అవో
మళ్ళా ఓడేందుకు?
గట్లా అంటే ఎట్లరా?
ప్రేమించి పెళ్ళి చేసుకుంటే తప్ప ఏ? లోకం మీద ఎన్ని అర్థులు చూస్తలేం మనం. కొట్టుడే ఏకంగా పిల్లని చిన్న పిల్లని చేసి
ఇవాళ అమ్మ బాబు లేరు కాబట్టి ఏదో మేనత్త కాబట్టి ఇక అన్నది కావచ్చు.
వాళ్ళకైనా వాళ్ళకి ఇచ్చుడే కదా. ప్రేమించడానికి ప్రేమించినోడు చేసుకుంటే మంచిగా చూసుకోడా? ఆలోచించారు కొద్దిగా అన్న.
నేను చెప్పలేదా ఈయనే ఉంటుందని?
మళ్ళీ ఇడికే వచ్చినవా? ఏ ఇక నీకు బుద్ధి రాదు. అద్దన్న కాడికి ఆరం చేస్తాను, నీ సంగతి ఏందమ్మా మరి? ఛీ, నీదో బతక, నువ్వు మనిషి నన్ను ముడతానవా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా ఇంటికి అసలు చేస్తున్నావు? ఏదైనా ఉంటే మీ ఇంటికాడ మాట్లాడుకో, మీ ఇంటికాడ వేసుకో. ఏడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు?
మా ఇంటికి ఎందుకు వచ్చిర్రు అని మాట్లాడుతున్నావు? నీ ఇంటికి ఎవరు వచ్చిర్రు? మా పిల్ల మీ ఇంటికాడ ఉంది కాబట్టి మా పిల్ల కోసం మేము వచ్చినాం. ఏం మాట్లాడుతున్నావు మా పిల్లని మీ ఇంట్లో ఉంచుకొని?
పొల్లనేమన్నా మీ ఇంటికి వచ్చి ఎత్తుకొచ్చినామా? ఆమె ఇట్టకొద్దా ఆమె వచ్చింది.
మనిషికి అడ్డంగా నీ మనసుకు అడ్డం రాజావా? వాళ్ళు ఇట్టం అయినప్పుడు చేసుకొనియక.
అవునావా? నువ్వు మనిషికి అడ్డం కానీ మనసుకి అడ్డం అంటున్నావు. కులం లేదు గోత్రం లేదా?
ఏం కులమే, కులం వాళ్ళు చూస్తుండ్రే, ఓళ్ళు ఇట్టం వాళ్ళు.
దానికి ఇష్టమైతే మాకు ఇష్టం కావద్దా?
నీకు ఇట్టం కాకపోతే ఏం చేస్తావు వాళ్ళు? వాళ్ళు ఇద్దరు లేచిపోతారు.
లేచిపోతారా? ఎట్లా లేచిపోతారో నేను చూస్తా. లేచిపోవడు అగాధమేనా? వాళ్ళకే ఊరు బలగం కానీ మాకు లేరేంది? ఏ లేచిపోమ్మాను, ఎక్కడ వక్కిపోయాను అక్కడ వక్కిపిత్తా అత్తను మామను పిల్లగాన్ని అందరినీ. ఏమనుకుంటుర్రు?
ఇగో అత్తమ్మ, నువ్వు ఇక్కడికి వచ్చి లొల్లి చేయకు, నా ఇష్టంతోనే వచ్చిన నేను.
ఆమె ఇట్టం కొద్దే వచ్చింది, వాళ్ళు ఎందుకు లేచిపోతారు? మేమే లగ్గం చేస్తాం ఇంటికాడ.
సుప్న, నువ్వు బాగా ఆలోచించు. వీళ్ళు లగ్గం చేస్తే చేసుకుంటావానే? మీ అవ్వ లేకుంటే మేము ఎంత గౌరవంగా చూసి సాదుకున్నామే నిన్ను. పెళ్ళికి ఎదిగినాక మా పరువు తీస్తావా నువ్వు? మీ నాన్న పరువు వద్దా మరి మా మానత్త పరువు వద్దా అని ఆలోచించుతున్నావా? సైసు బిడ్డ ఐసు మగడు దొరికిండా నచ్చింది ఇంట్లో చూస్తావు.
అత్తమ్మ, మీరు ఎంత మంచోళ్ళకి ఇచ్చి చేసినా నేను ఇంత సంతోషంగా ఉండా. నాకు ఆయన అంటే అంత ఇష్టం. మీ పరువు తీయను మాత్రం నేను చూడలేదు. ఇప్పుడు మీ ప్రేమను వదులుకొని రావాలని నాకు కూడా లేదు. అట్లా నేనేను కూడా వదులుకోలేను అత్తమ్మ.
వదినే, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, నాకు బిడ్డలు లేరు, నా కోడలు నా సొంత బిడ్డలకు చూసుకుంటా.
గంత మంచిగా చూసుకోగా ఇంకేంది రాజావా? వాళ్ళు ఇట్టమై చేసుకోగా, నువ్వు గంత మంచిగా అరుసుకోగా నీకెందుకు బాధ?
నాకెందుకు బాధ అంటావు?
కులబేజం అంటే కులబేజం వాళ్ళు చూస్తుర్రు, ఇట్టమైన వాళ్ళతో వీకుతుర్రు.
కాదు, కులభేదంతో పని ఏముంది అంటే అన్నావు. కులభేదంతో పని ఏం లేదా? ఒక్క బిడ్డ గట్ల వేయిందంటే మాకు ఎంత తిన సాటు, మాకు ఎంత బాధలు ఉంటాయి. ఎల్లా కోతిరు ముచ్చట పెడిది, మళ్ళా కోతిరు ముచ్చట పెడిది, ముందట ముచ్చట పెడతారు అని ఎక్కిరిస్తారు. మా ఇల్లు మొత్తం తీసేస్తావాయే? రాయే పోదాం ఇంటికి.
నేను రానత్తమ్మ.
నువ్వు నువ్వు రాకుంటే మేము తిండి నాకు సత్తం తిమ్మి అయ్యా. నేను రానత్తమ్మ అంటాను, దీని రాకడ చల్లకుండా.
అత్తమ్మ, అలా కన్నోడే అక్క మీదనే కాదు, అక్క పండున్న భూమి మీద కూడా. కాబట్టి రేపు మీరు మంచాల పడ్డాక మిమ్మల్ని ఆటోలో నేను కాబట్టి ఆ భూమి ఎటు పోదు.
ఇప్పుడు నేనేం చేయాలరా?
అత్తమ్మ, ఇప్పుడు అక్క రోగం మన మీద లేదు, వాళ్ళ మీద ఉంది. ఆ రోగం మన మీదకి రావాలంటే వాళ్ళ భాగవతం బయట పెట్టాలి.
ఎట్లరా బయట పెట్టుడు?
అత్తమ్మ, మనసు ఉంటేనే మార్గం ఉంటుంది. ఇప్పుడు అక్క రోగం మన మీద ఉంటుంది.
ఏది చేసినా నువ్వే అని చెప్తే కదరా నేను. పెద్ద బాపుండు మేము అనుకున్నాంరా, అక్కకు లగ్గం అయితే అక్కకు రెండు ఎకరాలు, నాకు కొడుకులు లేనందుకు నా సడ్డకుని కొడుక్కో రెండు ఎకరాలు ఇత్తా, నాకు కొడుకు లెక్క అవుతాడని అన్నారా పెద్ద బాపు. ఇది గిట్ట చేయబట్టే భూమి అంతా అల్లకోయేటట్టుంది కారా.
ఇప్పుడు అక్క మొంటి ఏమైనా భూమి ఉందా అని.
జైతాల కాడ కొన్న ఐదు గుంటలు అక్క పంటే ఉంది, కాడమది పావు దక్క ఐదు ఎకరాలు మా తమ్ముని పంటే ఉందిరా.
అత్తమ్మ, అక్క మన ఇంటికి రావాలంటే నేను వాళ్ళతో సోపతి చేయాలి, వాళ్ళ కుటుంబంలో కొన్ని కావాలి. అట్లా అయితేనే అక్క మన ఇంటికి ఎట్లా రావాలనో అట్లా వస్తుంది.
ఏది చేసినా నువ్వే అని చెప్తే కదరా నేను.
నిద్ర పడతలే, ఏమన్నా మాట్లాడగా.
ఏం మాట్లాడాలి?
ఏమన్నా మాట్లాడు.
అత్తమ్మ మామయ్య ఉన్నారు.
ఏం కాదు మాట్లాడు.
మామయ్య చెయ్యి.
మరి మాట్లాడు.
సరే చెప్పు.
నువ్వే చెప్పు.
ఏం చెప్పాలి?
నాకు నిద్ర పడుతుంది.
సరే చెప్పు.
నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
పండుకోపోయి.
అవునే, లక్క వెనక కట్ట ఉన్నట్టుందిగా.
ఏం చేద్దాం?
అట్లా బయటకు పోదాం, వాకింగ్ చేద్దాం.
అమ్మ అత్త ఎవరైనా చూస్తారు.
ఏం కాదు బాయ్.
పండుకో సపడేక.
నా నిద్ర పడతలేదే.
అరే పక్కకి ఉన్నా పడుకో.
ముచ్చట సందకుండా ఈ కొడతలేదు ఆ కొడతలేదు. ఏం ముచ్చట్రా, పండుకోర్రి.
నమస్తే మా. నమస్తే అత్తమ్మ.
నువ్వు గిట్ట ఎందుకు వచ్చినావురా?
మనం మన చుట్టాలమా అయ్యా? అత్తమ్మ చుట్టాలంగా
రే నువ్వెందుకు వచ్చినావురా ఇడికి?
మామ రేపు అక్కగుండి బాగా పెళ్ళి అవుతుంది, నువ్వు మన చుట్టారంగా నాకు వచ్చాకు లేదా ఏంది ఇంటికి? నేను కాలేజ్ నా వీడియో అయిపోతే ఇర్రా కద్దువా? మైండ్ ఉండానే కొద్దిగానా?
వాడు చెప్పింది కూడా నిజమే. వాడు కాళ్ళు ఇష్టు నువ్వు వీడియో చూపెట్టపోతే కోడలు ఈడి దాకా వచ్చేదే కాదు. అంత మన మంచికే జరిగిందిరా.
అత్తమ్మ నువ్వు ఓకే. మామ నాకు లవ్ చేసుకుంటున్నాం కడుపుంటే బాగా ఇష్టమే. మళ్ళీ మీరు మంచోళ్ళు, కులం ఏముందే గుణం ఉండాలి. మళ్ళీ మీరు ఓల్ సొమ్ములకు ఆశపడరు.
నిజమే, మన ఓళ్ళ సొమ్ముల కాసిపోయినా కానీ
పడం పడం మనము కోడలుకున్న భూమి మీద కూడా అస్సలు ఆశపడం.
గిది గిది అత్త మనకు కావాల్సింది.
ఏ నువ్వు గిడెందుకు వచ్చినావురా?
రే ఊళ్ళు అనుకుంటున్నారా మీ బామ్మది కదా, ఆ లక్కం చేసుకున్నప్పుడు మన ఇంటి చుట్టాం కదా. అరే బామ్మరిది అంటాడు ఒకడు ఉండాలిరా. రేపు నువ్వు వాళ్ళ ఇంటికి పోతావు, అక్కడ వాళ్ళు ఉన్నారా మీ బామ్మరిది లేకనపా? ఇతరే బామ్మరిది అనుకో. మా బామ్మరిది ఉన్నాడు, నేను పోయిందంటే మంచిగా మటన్ తెస్తాడు, చికెన్ తెస్తాడు, నాకు కోటర్ తెస్తాడు, బీరు పెట్టుకొని తాగుతాడు. రేపు నీకు తేడా ఏందనుకుంటారు బామ్మరిది అంటే? ఉండాలిరా బామ్మరిది అంటే.
ఏ లంగ పెయింట్ కాడే నిన్న నాకు ఏమేమో సింబల్ పెట్టిండు.
అరే బావతో చెప్పి తోలుతో చెప్తారు సార్ పరిష్కారం చేస్తాడు.
బా నువ్వు బీరు తాగుతావా అనే?
తాగుదా?
నువ్వు బీరు తాగు, నాకు ఒక్క నీర కట్టి ఒక డబ్బా నిండా సరేనా? తాగుదాం.
ఏ బామ్మరి మనోడేనే,
అదిరా బామ్మరిదంటే.
బామ్మరి మనోడే. సుగుణ మా డాడీ చికెన్ తెస్తాడు అండుర్రి. బామ్మరి నీకు నీరా, నాకు ఒక బీరు, మా డాడీకి ఒక కోడరు కూర్చుందా ఇన్నే.
అల్లుడు మీ పెద్ద బాపను మీ అత్తమ్మని అంటారా?
మా పెద్ద అత్తను పప్పుడు కదా మామ, ఏమో అత్తమ్మ అంటవా? అది అప్పుడే ఏడుతుంది, అప్పుడే నవ్వుతుంది, అప్పుడే మనోళ్ళు అంటది, అప్పుడే కోపానికి వస్తుంది. దాని అంటే నేను చూసుకుంటా, ఇక ఎందుకు మామ? నేను లవ్కు సపోర్ట్ చేస్తా మామా.
సరే అల్లుడు నువ్వు పూరీలు తింటావా రొట్టె అయిపోయి అన్న?
ఏ మామ నేను ఆయిల్ ఫుడ్ తిననే, నా మక్కటులు అయితే పోతుంది.
అయితే భర్త చేస్తుంది.
బా గడుకు ఫోన్ చేసినావా?
ఎంత చెప్పాలరా నీరా?
ఒక్క ఇరవై రూపాయలు థమ్స్అప్ డబ్బా చెప్పు.
ఏ గదేడే వెళ్తారా ఓ లీటర్ అంతా చెప్తుంది తాగుదు. నీ కాకపోతే వాళ్ళకి పెడతారా? అవునా డాడీ?
అంతే అంతే.
సరే సరే కానీ మొహం కడుక్కోపోరి, చాయ్ తాగుతురు.
అత్తమ్మ నేను చాయ్ పెట్టాలా?
చాయ్ నేను పెడతా కానీ నువ్వు వాకిలు ఉడువురా. వాకిలు ఉడితే అట్లే సాంపు జల్లు.
ఓకే.
అవురా మొహం కట్టుకున్నావారా?
ఏ కడుక్కోలే.
తినత్తమ్మా.
కూరలు అండిరా
నేనే అండినా.
మంచిగా ఉంది.
మంచిగానే ఉంటుందిరా, కోడలు వండపటికే మంచిగానే ఉంది అంటున్నావు. అదే నేను వండితే ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా బోళ్ళు అన్నీ ఎత్తేస్తావు.
బావా బీరో పని చేయి.
ఏ మెల్లగా పండ్లు పోతాయి.
నాయా ఈ బాడికి పనులతో పదివేల బీర్లు ఓపెన్ చేసిన, ఈ పనులు ఏడ పోతాయి? ఇది చూడు ఎంత గట్టిగా ఉన్నాయో.
నీ పన్నేంది అట్లున్నాయి?
ఏ మంచిగానే తోముతా, కొద్దిగా వాటర్ ప్రాబ్లం కావచ్చు అంతే.
ఏ కాదురా, వీళ్ళు పళ్ళు చక్కగా తోమరు, వీడు చక్కగా తోమడు, మామయ్య కూడా తోమడు.
ఇప్పుడు నా గురించి అడిగిందా? అడగమని చెప్తేనే
అడగపోతుంది చెప్పినా, నువ్వేమన్నా తోముతావా?
తోముతా తోమా నా ఇట్టు. ఒక్కసారి ఈతకాలు నోట్లో వేసుకుని అంటే పుల్లు క్లీన్ అవుతుంది సార్. ఇట్లనే పీక కొరుకుతా ఇంకోసారి నా జోలికి వస్తా.
బామ్మరి నీరే తీసుకో. ఎట్లుందిరా?
మంచిగా ఉంది బావా. అవును కానీ బావా, నీరు ఒకరోజు ముందు చెప్తూనే కడతారుగా, నువ్వు ఇప్పుడే వచ్చి ఇప్పుడు ఎట్లా కట్టిర్రు?
మన ఆట్కే పింకుంటుందిరా బామ్మది, రోజు పోయి పట్టుకొచ్చుకుంటే అంతే, ఒకటే ముచ్చట మీద.
అత్తమ్మా ఇంకా తొడబొక్కుందా?
ఉందల్లుడు, తలకాయ బొక్క కూడా ఉందే అన్న.
ఏయ్ తొడబొక్క.
వీడు గట్టిగా తినేటట్టున్నాడు బామ్మరి ఆడు. అవునే ఈ బక్కసొండలు తినేది మొత్తానికి.
ఓ నాకు ఈ ముక్క అద్దు.
ఏం చేయ తమ్మ ఉంటుంది
నాకు అద్దు.
అక్క బాగా తాగే. నీ ఆడదాన్ని అయితే బాత్రూమ్ రోజు తాగును.
ఇప్పటికైనా ఏముందిరా, దా ఇంట్లోకి రా, పెళ్ళి చేసుకుంటా, ఇద్దరు ఉండుర్రి.
ఏయ్.
అరే వీడు చిన్నోడే కానీ మాటలు మాత్రం మస్తు పెద్దగా ఉన్నాయిరా మన దగ్గర.
పిట్ట కొంచెం కూతగానే ఉంటే అదేనే.
బామ్మర్ది మంచోడు కానీ.
అయ్యో
అవురా అల్లుడు, నీకు భూమి ఏపటి ఉందిరా?
అరెకరాలు ఉందా?
ఈ అక్క ఈడ ఆవిడైతే నా కొడుకు ఇద్దరు అదురు, అక్కడ ఐదచ్చు ఇక్కడ ఆడచ్చు.
అనే మామ, రేపు అక్కకుని బాగా పెళ్ళైనాక మా పెద్ద అక్కున్న బొమ్మ మొత్తం మా అక్క పంట చేపియాలి, అంతేనాక? ఏమంటావు?
అరే నువ్వు అనేది కరెక్టేరా, ఎవరో ఒక్కరు పుట్టినాక పేరు మీద ఏపోతే నడుతుందా?
అవునే, ఇప్పుడు నేను తినమంటావా పోమంటావా?
ఎందుకురా?
కాదు, ఇప్పుడు మంది చూస్తే ఏమనుకుంటారే, దీని భూమి గురించి ఎలా చేసిన అనుకోరా? నాకు భూమి ఎందుకే, ఇది ఉంటే చాలా నాకు. అడుక్కొని అయినా ఆదుకుంటా దీన్ని. ఆ భూమి చేస్తే అయిపోతుంది ఆడు. ఎందుకు నవ్వుతున్నారా బామ్మ? అది
కాదు బావా, నువ్వు అడుక్కుంటే ఎట్లుడా అని ఉంచుకుంటున్నావు బావా. గట్ల కాదు, అక్కడో దిన్ దిన్ అంటే డోలు కొడుతుంది. ఈ రోజు అట్లు పెడలు పెడలు అనుకోలే. నేను పైసలు తాగోసుకున్నా పైసలు తాగోసుకున్నా అంట. మస్తు గిరాకైంది బావా, నీకు ఎలా కానీ
పెడదా మరి?
పెడదాం రేపు పోయి అవి సరేనా
తాగు బాబా రే, తీసుకో.
భలే మాట్లాడతారా మీ తమ్ముడు.
అవునావా, మనవరంకు మనవరాలకు లగ్గం ఎప్పుడు చేద్దామే
చేసుడే ఇంట్లో మన ఇంటికాడ వచ్చి ఉన్నప్పుడు చేయొద్దా? మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటికాడ చేయకపోతే మంది లోకం ఏమనుకుంటారు? మంచికో తీరు మాట్లాడతారు, తోలుకొచ్చుకొని ఇంట్లో తోలుకున్నారు అన్నారా? లగ్గం చేస్తే ఒక చిత్తం మన ఇంటికాడనే ఉంటుంది.
మామ? ఎక్కడ పెళ్లి చేద్దామే. మా అత్తమ్మ మా పెద్ద మూడు దోబలు వాళ్ళు ఎప్పుడేం చేసేది తెలియదు.
అంటే మీ పెద్ద బాబుకు భయపడి గంత సింపుల్గా పెళ్ళి చేస్తా అనుకున్నావా? పది క్వింటాల మటను, ఐదు క్వింటాల చికెను, ఆకాశం అంతా పందిరి, భూదేవంతా గద్దెలెత్త, ఊరూరుకు ఉత్తరాలు, పల్లె పల్లెకు పత్రికలు. ఏందనుకుంటున్నావు? అక్కడికి వెళ్ళి మినిస్టర్లు, ఇక్కడికి వెళ్ళి ఎమ్మెల్యేలు, అక్కడికి వెళ్ళి సర్పంచులు, ఉప సర్పంచులు, లాస్ట్కు వాడ నెంబర్లు కూడా రావాలి. ఏందనుకున్నా మనకు అందనంటే?
ఖర్చు బాగా నచ్చేటట్టుంది కదా బాబు.
అరే భయపడకురా, అత్తరాని ఇరవై గుంటలు కూడా ఆయన అమ్మేద్దాం.
అమ్ముతా అమ్ముదాం కానీ నా చేను అమ్మి సీటు కూడా పెడదాం లడ్డూలు.
పెడదండి.
ఆ ఇరవై గుంటలు పోతేందా సైన్ పోతేంది, ఎట్లా బావ ఎకరాలు రానే బట్టి.
అరే అల్లుడు, మీ అత్త మీద ఒట్టే చెప్తున్నా, ఆయన భూమి నాకు అవసరం లేదు.
ఏమో పీడాత నా మీద ఒట్టు పెట్టబడుతుంది.
ఒట్టేనా అత్తవా తెలియదు.
ఇదివరకు రెండు మూడు సార్లు ఏనేత్తివి నా మీద కళ్ళు తాగనాని.
సచ్చినా మరి?